పశ్చిమగోదావరి జిల్లాలో చనిపోయిన తర్వాత మన నేత్రాలతో వేరొకరికి వెలుగులు నింపేందుకు నేత్రదానంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. లయన్స్ క్లబ్ భీమవరం శాఖ ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదో జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా విష్ణు కాలేజీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. జాతీయ నేత్రదాన పక్షోత్సవాలను ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ, చూపు లేకపోవడం ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిని, నేత్రదానంతో సమాజానికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. చనిపోయిన వారి రెటీనా దానం చేయడం ద్వారా ఇద్దరికి చూపును అందించవచ్చని, దీనిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలన్నారు. అంధత్వ నివారణ కోసం పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీలు, సదస్సులు నిర్వహించి నేత్రదానంపై అవగాహన కలిగించాలని, అంధత్వ నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. మరణానంతరం ఆరు గంటల లోపు నేత్రాలను సేకరించి కంటి చూపు లేని వారికి ఇద్దరికి కంటి చూపు కలిగించి వారికి కొత్త జీవితాన్ని ప్రసాదించిన వారు అవుతారని తెలిపారు. ఈ రోజే ఈ వేదిక నుండి నేను ఐ డొనేషన్ ప్లెడ్జ్ ఫామ్ని నింపుతున్నానని, ప్రజలు కూడా నేత్రదానం దిశగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. చివరిగా జిల్లా కలెక్టర్ నేత్రదానంపై అందరితో ప్రతిజ్ఞ చేయించారు.